Khammam జిల్లా సత్తుపల్లి మండలం చంద్రాయపాలెంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోడు భూముల వివాదంలో పోలీసులపై దాడి చేశారు గిరిజనులు. బుగ్గపాడు, చంద్రయ్యపాలెం గ్రామాల గిరిజనుల మధ్య భూ వివాదం రాజుకుంది. ఇరు గ్రామాల గిరిజనులు కర్రలతో కొట్టుకున్నారు. దీంతో పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. అయితే పోలీసులు రాగానే వారిపై దాడికి తెగబడ్డారు గిరిజనులు. బుగ్గపాడు, చంద్రాయపాలెం గిరిజనులను అడ్డుకోబోయిన పోలీసులపై మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ దాడిలో సత్తుపల్లి సిఐ కిరణ్ తో పాటు పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భూపాల్ మనకి ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. భూపాల్, గొడవ సద్దుమణిగిందా?
అక్షయ్, అంటే సత్తుపల్లి నియోజకవర్గంలో గత కొంతకాలంగా పోడు భూముల సమస్య మీద వివాదం జరుగుతుంది. ఈ రోజు కూడా పోడు భూములకు సంబంధించి సాగు చేసుకునే విషయంలో రెండు గ్రామాల మధ్య వివాదం ఏర్పడింది. అయితే ఈ వివాదాన్ని సమాచారం అందుకున్న పోలీసులు అంటే భారీగా అక్కడ గిరిజనులు అంటే రెండు వర్గాలకు సంబంధించిన గిరిజనులు అక్కడ బైఠాయించడంతో దానికి సంబంధించి గొడవ జరుగుతుండటంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం అంటే సమస్యను పరిష్కరించడం కోసం సత్తుపల్లి నుంచి సిఐ కిరణ్ తన సిబ్బందిని తీసుకుని వెళ్లారు. అయితే పెద్ద పెద్ద గొడవగా భావించకుండా చిన్న గొడవగా భావించి ముందు వాళ్ళని సర్ది చెప్పడం కోసం సిఐ కొద్ది మంది పోలీసుల్ని అందుబాటులో ఉన్న సిబ్బందిని తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఈ రెండు వర్గాల్ని సమన్వయపరిచేందుకోసం అంటే ఆ గెట్లు వేసుకున్న చోట సమన్వయపరిచేందుకు కోసం సిఐ కిరణ్ ప్రయత్నం చేస్తుండటంతో ఇదే సందర్భంలో ఒక గిరిజనుడు పెద్ద కర్రను తీసుకొని పోలీసు మీద దాడి చేయటం అన్నట్టు మనం దృశ్యాల్లో కూడా చూడొచ్చు. కర్ర తీసుకొని ఒక పోలీసు అధికారి మీద కర్రతో కొడితే ఆ కర్ర మొత్తం ఇరిగిపోతుంది. ఈ దృశ్యం కూడా మనకి విజువల్స్ లో మనం చూడొచ్చు. ఈ సందర్భంగా ఆ గిరిజనులు ఎక్కువ సంఖ్యలో ఉండటం, ఎక్కువ సంఖ్యలో ఉన్న నేపథ్యంలో అక్కడి నుంచి పక్కకి వెళ్ళటానికి పోలీసులు ప్రయత్నం అంటే సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ గిరిజనులు వినకపోవడంతో ఆ పక్కకు వెళ్తున్న సందర్భంలో వాళ్ళందరినీ కూడా గిరిజనులంతా కూడా అంటే రెండు వర్గాలు ఏకమై ఈ పోలీసు అధికారులను వెంటదలటం ఈ సందర్భంగా సిఐ కిరణ్ కి అదేవిధంగా సిబ్బందికి మరో నలుగురు సిబ్బందికి కూడా ఆ దాడులు అంటే ఈ కర్రలతో చేసిన దాడిలో గాయాలు పడడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి పోలీసులందరూ కూడా ఆ సంఘటనా స్థలం నుంచి సత్తుపల్లికి రావడం జరిగింది. ఆ తర్వాత ఈ సమస్యను పరిష్కరించడం కోసం మరింత కొద్దిమంది బలగాలతో గ్రామానికి చంద్రాయగూడెం గ్రామానికి వెళ్ళటానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే వివాదం కొంత మేరకు సద్దు మణిగిందని చెప్పవచ్చు. అయితే ఉద్రిక్తమైన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజనులకి పోలీసులకి, గిరిజనులకి ఫారెస్ట్ అధికారులకి గత కొంతకాలంగా వివాదం జరుగుతుంది. కానీ ఈ సమస్య మాత్రం డిఫరెంట్. ఇటు అటవీ హక్కుల విషయంలో పోలీసులు అంటే గిరిజనుల్లో ఉన్న రెండు వర్గాల మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించడానికి వెళ్లిన పోలీసులపై దాడి జరిగింది. ప్రస్తుతం అయితే ప్రశాంతత, ఉద్రిక్తమైన ప్రశాంతత నెలకొనుంది. అక్షయ్.
ఓకే భూపాల్.